వినాయక పండుగ వస్తే చాలు పట్టణాలు, నగరాల్లో చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా పండుగ జరుపుకుంటూ ఉంటారు. వివిధ గ్రామాల్లో పోటాపోటీగా విగ్రహాలు ఏర్పాటు చేయడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తుంది. ఇదే సమయంలో సాధారణ ప్రజానీకానికి అసౌకర్యం కలిగించకుండా ప్రతి ఒక్కరూ సమన్వయం పాటిస్తూ పండుగ జరుపుకోవాలని పోలీస్ శాఖ ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇక గుంటూరు నార్త్ పరిధిలో ఉన్నటువంటి మంగళగిరి, తాడేపల్లి, దుగ్గిరాల మండల పరిధిలో వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలకు సంబంధించి నార్త్ డిఎస్పీ మురళీకృష్ణ గారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పోలీస్ శాఖ విధించినటువంటి నిబంధనలు పాటించాలంటున్నారు. రాత్రి సమయాల్లో పది గంటల లోపే మైక్ ఆఫ్ చేయాలి. అదేవిధంగా సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు ప్రజానీకానికి అసౌకర్యం కలిగించేటువంటి డీజే లాంటి సౌండ్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుమతి ఇవ్వమని ఈ సందర్భంగా అన్నారు. ప్రతి మండపం వద్ద ఆ యొక్క మండప నిర్వాహకులు మాత్రం పూర్తి బాధ్యత వహించాలంటున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమన్వయంతో మాత్రం పండుగ జరుపుకోవాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సంవత్సరం వివిధ చోట్ల విగ్రహాలు ఏర్పాటు చేసే నిర్వాహకులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం సింగిల్ విండో విధానం ద్వారా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనేటువంటి వెబ్సైట్ ప్రారంభించింది. ఎవరైనా సరే విగ్రహం ఏర్పాటు చేసేటువంటి తప్పనిసరిగా సంబంధిత వివరాలతో ఆ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గతంలో లాగా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో పండుగ జరుపుకోవచ్చని డీఎస్పీ మురళీకృష్ణ తెలియజేశారు.
నార్త్ సబ్ డివిజన్ పరిధిలోని mangalagiri టౌన్, రూరల్, పెదకాకాని, దుగ్గిరాల, తాడేపల్లి మండల ప్రజలకు మా విజ్ఞప్తి. వినాయక చవితి సందర్భంగా వినాయక మండపాలు నెలకొల్పదలుచుకున్న వారు ఖచ్చితంగా పోలీస్ వారి నుండి పర్మిషన్ తీసుకోవాలి. అలాగే వారు పెట్టినటువంటి అప్లికేషన్లో ఏ రోజు నుండి ఏ రోజు వరకు పూజా కార్యక్రమాలు మండపంలో నిర్వహిస్తారు, అలాగే నిమజ్జనానికి వారు ఏ రూట్లో తీసుకువెళ్తారు ర్యాలీని అనేది కూడా అందులో ఉదహరించాలి. అదేవిధంగా ఆ మండపాల దగ్గర ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. నెక్స్ట్ మైకు ఉదయం నుండి రాత్రి తొమ్మిది లేదా మ్యాక్సిమం పది గంటలకి మైక్ని ఆఫ్ చేయాలి. అలాగే ఆ మండపాల పరిసర ప్రాంతాల్లో నివసించే వారికి ఎటువంటి అసౌకర్యం కల కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ నిర్వాహకుల మీదే ఉంటుంది. నెక్స్ట్ ఊరేగింపు సందర్భంగా వారు ఎటువంటి డీజేలు పెట్టరాదు మరియు అశ్లీల నృత్యాలు చేసేటటువంటి డ్యాన్సర్స్ని కూడా అందులో తీసుకురాకూడదు. ఇందులో ఎటువంటి అనుమతి ఉండదు. కాబట్టి పోలీసు వారి తరపున ప్రతి మండపానికి కూడా ఒక కానిస్టేబుల్ని నియమించడం జరుగుతుంది.